శ్రీకాళహస్తిలోని బజార్ వీధిలో ప్రత్యేక ప్రతిభావంతులకు ప్రతి నెల నిత్యావసర సరుకులను పంపిణీ చేస్తున్న హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ నేడు 148వ నెల సేవా కార్యక్రమాన్ని హెల్పింగ్ హ్యాండ్స్ అధినేత మునీర్ బాషా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ పట్టణ అధ్యక్షుడు గరికపాటి రమేష్ బాబు పాల్గొని ప్రత్యేక ప్రతిభావంతులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. బీజేపీ పట్టణ అధ్యక్షుడు గరికపాటి రమేష్ బాబు, సంస్థ అధినేత మునీర్ బాషా మాట్లాడుతూ గత 148 నెలలుగా హెల్పింగ్ హ్యాండ్ సంస్థ ద్వారా తాము ప్రతి నెల ప్రత్యేక ప్రతిభావంతులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేస్తూ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ప్రత్యేక ప్రతిభావంతులకు ఏదైనా వ్యాపారం పెట్టించి వారి కాళ్లపై వారు ఆధారపడే విధంగా కార్యాచరణ చేయాలని ఉద్దేశంతో ఉన్నామని, త్వరలోనే వాటిని కార్యాచరణ దాల్చి ప్రత్యేక ప్రతిభావంతులకు జీవనాధారం కల్పిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బాబా ఫరీద్, న్యాయవాది రాజేశ్వరరావు, హరిబాబు తదితరులు పాల్గొన్నారు.
గత 148 నెలలుగా ఏర్పడిన స్వచ్ఛంద సంస్థ హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ వ్యవస్థాపకులు కుల మతాలకు అతీతంగా నిరుపేదలైన కుటుంబాలను శ్రీకాళహస్తి పట్టణంలో దివ్యాంగులను, మానసిక దివ్యాంగులను, అనారోగ్యంతో బాధపడుతున్న చిట్ట చివరి నిరుపేద కుటుంబాలకు వెళ్లి వాళ్ళని పరామర్శించి వారికి 148 నెలలుగా నెలసరి వస్తువులు అంటే బియ్యము, పప్పు, చింతపండు ఈ విధంగా వారికి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తూ ఉండడం శ్రీకాళహస్తిలో చాలా సంతోషంగా ఉంది. వారు ప్రతి నెలను వారి కుటుంబ సభ్యులుగా ఇంతమంది దివ్యాంగులను భావించి వారి కష్ట సుఖాలను చూసుకుంటున్నందుకు, అదే సంస్థలో మేమందరం సభ్యులుగా ఉన్నందుకు మాకు గర్వంగా ఉంది.
148వ నెలకు వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ పెట్టడానికి కారణం ఏమిటంటే, సమాజంలో ఎంతో మంది ఉన్నారు. అంటే కోట్లు సంపాదించే వాళ్ళు ఉన్నారు నెలకు, లక్షలు సంపాదించే వాళ్ళు ఉన్నారు నెలకు, వేలు సంపాదించే వాళ్ళు ఉన్నారు నెలకు, వందలు సంపాదించే వాళ్ళు ఉన్నారు నెలకు. కానీ కొంతమంది ఉన్నారు ఏమీ సంపాదన లేని వాళ్ళు. అంటే వారికి ఏమంటే అంగవైకల్యం, అంటే ప్రత్యేక ప్రతిభావంతులు. వాళ్ళకు పని చేయాలని ఉన్నా పని ఎవ్వరు ఇవ్వరు, చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేసినా చేయలేరు. అలాంటి వాళ్లకు ఒక సంస్థ పెట్టి వాళ్ళకి సేవ చేయాలని ఒక ఆలోచన పుట్టింది. అది 148 నెలల ముందర దాన్ని 5 మందితో ఒక సంస్థ పెట్టి 5 మందితో ప్రారంభించి భగవంతుడి దయ వల్ల ఈరోజు 35 మందికి ఈ హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ ద్వారా మేము సేవ చేస్తున్నాము. సహకారంతో వీళ్ళకు ఉపాధి కూడా కల్పించాలని ఆలోచిస్తున్నాము. భగవంతుడి దయ వలన అది నెరవేరి వీళ్ళు కూడా ఒక ఉపాధి కల్పించి ఈ హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఇంకా పెంచాలని కూడా ఆ శక్తిని ప్రసాదించమని భగవంతుని కోరుతున్నాము.